Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ప్రకృతిలో లభించే తీరొక్క పూలతో 9 రోజుల పాటు మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో గౌరమ్మను పూజిస్తారని, వారి పూజలు ఫలప్రదానమై రాష్ట్రంతో పాటు ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. సెప్టెంబర్ 21న తెలంగాణ సంగీత అకాడమీ ఆధ్వర్యంలో కాళోజీ కళాక్షేత్రంలో కాకతీయ నృత్య ప్రదర్శనతో పాటు 1000 స్తంభాల గుడి వద్ద బతుకమ్మ పండుగ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భట్టి విక్రమార్క, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ తెలంగాణ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగ ప్రారంభోత్సవ కార్యక్రమం పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలతో కలిసి ప్రారంభించుకోవడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి బతుకమ్మ పండుగను పురస్కరించుకొని పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో భాగంగా ఒక్కో కార్మికుడికి 1,95,610 రూపాయల బోనస్ను ఇస్తున్నట్లు వెల్లడించింది. అలాగే 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు 5,500 బోనస్ ఇస్తుంది. అలాగే సంస్థల లాభాల్లో 34% కార్మికులకు పంచాలని నిర్ణయించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. సింగరేణి సంస్థకు మొత్తంగా 6,394 కోట్ల ఆదాయం రాగా అందులో 819 కోట్లను కార్మికులకు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. హైడ్రా వర్కింగ్ స్టేటస్పై హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. హైడ్రా ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 50,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూములను పరిరక్షించామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు మొత్తం 923 ఎకరాలను అక్రమాల నుంచి విడిపించామని తెలిపారు. హైదరాబాద్ నగరంలో దాదాపు 60 చెరువులు కనుమరుగవగా 6 చెరువులకు పూర్తిస్థాయి పునర్జీవనం కల్పించామని వెల్లడించారు. అయితే మరోవైపు హైడ్రాపై ప్రతిపక్ష BRS working president KT Ramarao మండిపడ్డారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలపై బుల్డోజర్లతో దాడులు చేస్తుందని, ఇది పూర్తిగా హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించడమేనని కేటీఆర్ తీవ్రస్థాయిలో విమర్శించారు. సెలవుల దినాల్లో ఎలాంటి కూల్చివేతలు చేపట్టవద్దని ఉన్నత న్యాయస్థానం స్పష్టంగా చెప్పినా ప్రభుత్వం వాటిని పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. గాజుల రామారంలో తాజాగా కూల్చివేతపై కేటీఆర్ తీవ్రంగా స్పందించారు.
రాష్ట్రంలోని ప్రతి ప్రభుత్వ పాఠశాల ముందు నో అడ్మిషన్ బోర్డులను చూడటమే తన లక్ష్యమని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ఇప్పటికే ఈ ఏడాది 100 పాఠశాలల్లో ఈ పరిస్థితిని సాధించామని, త్వరలోనే రాష్ట్రంలోని 42,000 ప్రభుత్వ బడులను అదే స్థాయికి తీసుకెళ్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సెప్టెంబర్ 21న సోమవారం శాసనసభలో నర్సారావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 1, 117, 85లను ఈ ఏడాది మే 13న రద్దు చేస్తున్నట్లు లోకేష్ తెలిపారు. సెప్టెంబర్ 22 నుంచి విజయవాడలో అతిపెద్ద ఫెస్టివల్ కార్నివాల్ ప్రారంభం కానుంది. విజయవాడ ఉత్సవ్ పేరుతో నేటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరగనుంది. ఈ విజయవాడ ఉత్సవ్లో కళా, సాంస్కృతిక, సినీ, క్రీడా వైభవాన్ని చాటి చెప్పే ప్రదర్శనలు బెజవాడ వాసులను అలరించనున్నాయి. సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహించనున్నారు. ఈ ఉత్సవ ప్రారంభోత్సవానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మంత్రి నారా లోకేష్లు హాజరయ్యారు. పున్నమి ఘాట్లో జరిగే ఈ వేడుకలను వీరు ప్రారంభించారు. విజయవాడ ఉత్సవకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి స్థాయిలో చేశారు. ఒకవైపు విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రులు, మరోవైపు విజయవాడ ఉత్సవం జరుగుతుండటంతో బెజవాడ వాసులకు 11 రోజుల పాటు అసలైన పండుగలా ఉందనే అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. వైసీపీ అధినేత జగన్ కూడా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అవుతారనే అనుమానాలను రేకెత్తిస్తూ ఏపీలో రాజకీయ ప్రచారాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో జగన్ సతీమణి వైఎస్ భారతి పార్టీలో కీ రోల్ పోషించేందుకు సిద్ధమయ్యారనే టాక్ నడుస్తూ ఉంది. నిజానికి భారతి ఇప్పటి వరకు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. బహిరంగంగా పార్టీ నేతలతో మాట్లాడటం, చర్చలు జరపడం ఎప్పుడూ లేదు. కానీ గత కొద్ది రోజులుగా భారతి పార్టీ వ్యవహారాల్లో యాక్టివ్ అవుతున్నారని కొన్ని వర్గాలు ప్రచారం చేస్తూ ఉన్నాయి. వైసీపీ ముఖ్య నేతలతో భారతీ రెడ్డి సమావేశం అవుతున్నారని, పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చిస్తున్నారని అంటూ ఉన్నారు. పార్టీలో ఎవరెవరు ఏం చేస్తున్నారు అని ఆరా తీస్తున్నారని, జగన్కు నమ్మకస్తుడు రిటైర్డ్ అధికారి ఫోన్ నుంచి ఈ మంతనాలను నడుపుతున్నారని సమాచారం. ఈ క్రమంలో మధ్య దిగువ శ్రేణి నేతలకు ఓ స్థాయి నేతల ద్వారా సూచనలు చేస్తున్నారని, కాగా భారతీరెడ్డి ఎంట్రీపై పార్టీ క్యాడర్లో అయోమయం నెలకొన్నట్లు తెలుస్తోంది. భారతీయ సినీ రంగాల్లో అత్యున్నత గౌరవంగా భావించే పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే. 2023 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ప్రముఖ మలయాళ నటుడు మోహన్ లాల్కు ప్రకటించింది. 4.5 దశాబ్దాలుగా భారతీయ చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలను గుర్తించి ఈ ప్రతిష్టాత్మక అవార్డుతో సత్కరించనున్నారు. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ సోషల్ మీడియా వేదికగా అధికారికంగా వెల్లడించింది. భారతీయ చలనచిత్ర రంగానికి మోహన్ లాల్ ఆదర్శవంతమైన సేవలను అందించారని, ఆయన అద్భుతమైన ప్రతిభ, కృషి, పట్టుదల సినీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ అధ్యాయమని కేంద్ర సమాచార శాఖ కొనియాడింది. సెప్టెంబర్ 23న ఈ అవార్డును ప్రదానం చేయనున్నట్లు తెలుస్తుంది. ప్రసార మాధ్యమాల్లో వార్తల్లో ఇకపై దళితులు అనే పదాన్ని వాడకూడదని కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ మీడియా, ప్రసార మాధ్యమాలకు ఆదేశాలు జారీ చేసింది. దళితులు అనే పదానికి బదులుగా షెడ్యూల్ క్యాస్ట్ అనే పదాన్ని వాడుకోవాలని సూచించింది. బాంబే హైకోర్టు సూచనలు, రాష్ట్రపతి ఆదేశాల మేరకు అన్ని భాషల్లో దళితులకు బదులుగా రాజ్యాంగబద్ధమైన షెడ్యూల్ క్యాస్ట్ అనే పదాన్ని వాడాలని కోరుతున్నట్లు కేంద్రం వెల్లడించింది. GST 2.0 పేరుతో వస్తు సేవలు పన్ను విధానాల్లో కీలకమైన మార్పులను నేటి నుంచి అమల్లోకి తెచ్చింది భారత ప్రభుత్వం. నవరాత్రి తొలి రోజైన సోమవారం నుంచి ప్రారంభమైన ఈ కొత్త విధానాల వల్ల నిత్యావసరాల నుంచి ఎలక్ట్రికల్ వస్తువుల వరకు వందలాది ఉత్పత్తుల ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. ఈ మార్పులతో ప్రతి కుటుంబంపై ఆర్థిక భారం తగ్గనుంది. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలతో కూడిన GST council తీసుకున్న ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా అమలవుతుంది. ఈ పన్ను రేట్లు హేతుబద్ధీకరణ వల్ల భారత ఆర్థిక వ్యవస్థకు సుమారు 2 లక్షల కోట్ల అదనపు ప్రయోజనం చేకూరనుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ కొత్త విధానాలతో సామాన్యులు రోజు వినియోగించే వస్తువులకు పెద్దపీట వేశారు. ముఖ్యంగా ఆహార పదార్థాలపై పన్ను భారం తగ్గించారు. దీని ప్రకారం పలు నిత్యావసరాలపై 18% నుంచి 5% GST తగ్గించగా, ఆరోగ్య బీమా, పలు స్టేషనరీ వస్తువులపై 0 GST, ఔషధాలపై 12% నుంచి 5% తగ్గింపు, చిన్న కార్లు, బైకులపై 25% నుంచి 18% తగ్గింపు, ఏసీలు, టీవీలపై 28% నుంచి 18% GST తగ్గించింది. పాకిస్తాన్ సైన్యం సొంత భూభాగంలో వైమానిక దాడులకు పాల్పడింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సీలోని ఓ గ్రామంపై 22న సోమవారం తెల్లవారుజామున 2 గంటల సమయంలో 8 బాంబులు జారవిడిచింది. ఈ దాడుల్లో దాదాపు 30 మంది పౌరులు మరణించారని అధికార వర్గాలు వెల్లడించాయి. మృతుల్లో చిన్నారులు, మహిళలు కూడా ఉన్నారని పేర్కొన్నాయి. ఈ ఘటనకు సంబంధించిన కలవరపరిచే దృశ్యాలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తీరహు ర్యాలీలోని మాత్రేదారా గ్రామంపై జరిగిన ఈ దాడుల్లో అనేక ఇళ్లు నేలమట్టమయ్యాయి. శిథిలాల కింద మరికొందరు చిక్కుకొని ఉండవచ్చని అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని వారు తెలిపారు.
పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించే ప్రసక్తే లేదని ఇజ్రాయెల్ ప్రభుత్వం సంచలన ప్రకటన చేసింది. జోర్డాన్ నదికి పశ్చిమ ప్రాంతంలో పాలస్తీనా దేశం అనేది ఉండబోదని తేల్చేసింది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు కార్యాలయం సోషల్ మీడియా వేదికగా ఎక్స్ ద్వారా అధికారికంగా వెల్లడించింది. పాలస్తీనా దేశం ఏర్పాటుకు అంతర్జాతీయంగా మద్దతు పెరుగుతున్న తరుణంలో ఇజ్రాయెల్ ఈ ప్రకటన చేయడం తీవ్ర చర్చాంశనీయంగా మారింది. సినీ హీరోల పట్ల అభిమానులు చూపే అభిమానాలు తరచూ వేలం వెర్రిగా మారిపోతూ హద్దులు దాటుతూ ఉన్నాయి. తాజాగా సుజీత్ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన gangster action thriller OG cinema September 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరోవైపు అభిమానులు సినిమా టికెట్ల కోసం పోరాడుతూ ఉన్నారు. ఇప్పటికే ఆన్లైన్లో టికెట్లను విక్రయిస్తూ ఉండగా హాట్ కేకుల్లా అమ్ముడుపోతూ ఉన్నాయి. ఏపీలో పవన్ అభిమానులు నిర్వహిస్తున్న టికెట్ వేలం పాటలో ఒక అభిమాని టికెట్ను 1,00,000 రూపాయలకు కొనుగోలు చేయగా తెలంగాణ అభిమానులు ఆ రికార్డు బద్దలుగొట్టారు. యాదాద్రి జిల్లా చౌటుప్పల్లోని శ్రీనివాస థియేటర్లో Pawan Kalyan OG cinema benefit show ticket ధర వేలంపాటలో 1,29,999 రూపాయలు పలికింది. ఈ వేలంపాటకు జబర్దస్త్ ఫేమ్ వినోదిని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పవన్ అభిమానులు పెద్ద సంఖ్యలో వేలంపాటలో పాల్గొన్నారు. వేలంపాటలో బెనిఫిట్ షో టికెట్ను లక్కారం గ్రామానికి చెందిన పవన్ అభిమాని ఆముదాల పరమేష్ దక్కించుకున్నారు. టికెట్ డబ్బును జనసేన ఆఫీస్కు ఇస్తామని పవన్ అభిమానులు తెలిపారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now. Telangana గుండె చప్పుడు.